ఒకప్పటి star director Srinu Vaitla, macho star Gopichand కాంబోలో వస్తున్న చిత్రం విశ్వం. Tollywood లో వరుస సినిమాలు నిర్మిస్తోన్న పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ, చిత్రాలయం నిర్మాణ సంస్థలు సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నాయి. డబుల్ ఇస్మార్ట్ భామ కావ్య థాపర్ గోపీచంద్ సరసన హీరోయిన్ గా నటించింది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ చివరి దశలో ఉంది. ఆల్రెడీ గతంలోనే విశ్వం సినిమా గ్లింప్స్ రిలీజ్ చేశారు. తాజాగా జర్నీ ఆఫ్ విశ్వం పేరుతో విశ్వం సినిమా మేకింగ్ వీడియోలని రిలీజ్ చేశారు మేకర్స్. షూటింగ్ కు సంబంధించిన సీన్స్ తో పాటు ఇటలీలో షూట్ చేసిన హై యాక్షన్ సీక్వెన్స్లను కూడా ఎక్కువగా చూపించారు. శ్రీను వైట్లకి మార్క్ కామెడీ అయినటువంటి ట్రైన్ కామెడీ ఈ సినిమాకు కీలకంగా ఉండనున్నట్లు మేకింగ్ వీడియో చూస్తేనే అర్థమవుతోంది. మరి ఈ సినిమా ట్రైన్ కామెడీ కూడా వెంకి సినిమాలోని కామెడీని తలపిస్తుందేమో చూడాలి. Tollywood అగ్రనటులు, హాస్యనటులను ట్రైన్ సీన్ లో చూపించే ప్రయత్నం చేశాడు దర్శకుడు శ్రీను వైట్ల. ఈ చిత్రంలోని మేజర్ భాగం ఇటలీలో చిత్రీకరించినట్లు తెలుస్తోంది. కంప్లీట్ ఎంటర్టైనర్ గా ఈ చిత్రాన్ని తీసుకువస్తున్నామని చివర్లో ప్రకటించాడు దర్శకుడు. ఆగడుతో మొదలైన దర్శకుడు శ్రీను వైట్ల పరాజయాల పరంపర ఇప్పటికీ ఆగలేదు. ఆగడుతో మొదలైన దర్శకుడు శ్రీను వైట్ల పరాజయాల పరంపర ఇప్పటికీ ఆగలేదు. లక్ష్యం తర్వాత హిట్ కొట్టలేదు గోపీచంద్. వీరి కలయికలో వస్తోన్న విశ్వం సూపర్ హిట్ కొడతారని యూనిట్ ద్వారా సమాచారం తెలుస్తోంది. భారీ బడ్జెట్తో రానున్న ఈ చిత్రానికి చైతన్ భరద్వాజ్ సంగీతం అందిస్తున్నారు.